నేను ఇండియాలో ఉన్నప్పుడు చాలాసార్లు అడిగా మా చిన్నిని పానీపూరి కొనివ్వు చిన్ని అని చెప్పి, అయినా కొనివ్వలేదు. అందుకని దుబాయ్ వచ్చిన తర్వాత ఎందుకో పానీపూరి తినాలనిపించింది. అందుకే నేను ఇప్పుడు కరామాలో ఉన్న చౌపాటి కట్టా మీటాకైతే వచ్చేసాను. So let's go and eat panipuri now. Mango mango dahi puri అంట. టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. ఇంకొక వెరైటీ అయితే ట్రై చేస్తున్నా, ఎప్పుడు ట్రై చేయలేదు. దీని పేరు వచ్చేసి దహీ బల్లా అంట. ఒకసారి ట్రై చేద్దాం ఎలా ఉంది ఏంటి అని. ఇదైతే పక్కన పెడదాం. మ్మ్. బాగుంది. ట్రై చేయకనా బల్లా? అలా ట్రై చేయడం కంటే ఇలా ట్రై చేస్తే బాగుంది. మ్మ్.
I only like plain puri. Now I will eat.
You like this?
Yes.
Okay. So ఇదైతే చోలా బటురే అన్నమాట. మనము చోలా బటురే ట్రై చేద్దాము. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, ఎప్పుడు ట్రై చేయలేదు. సో చూడ్డానికి అయితే ఎమ్మి ఎమ్మిగా సూపర్ గా ఉంది. సో చూసారా?
<laughs>
Now let's peel. ముందర రా చిన్ని, ముందర రా.
पटियाला लस्सी छोले भटूरे के साथ बेटर रहेगा। आप ये नीम का है, इसके साथ बेटर रहेगा।
So let's try chole chola bhature.
Okay, this is soya chaap lassi.
Ice cream నాకు
ఎండాకాలంలో చల్ల చల్ల లస్సీ తాగితే ఎలా ఉంటుంది, సూపర్గా ఉంది అసలుకి. పైన కూడా రోజ్ ఫ్లవర్స్ వేసారు.
చూస్తా ఎందుకు తింటున్నావు? తింటాను నేను. నాకు వద్దు ఐస్ క్రీమ్.
ట్రై చేయి, సూపర్గా ఉంది తల్లి, ట్రై చేయి, బాగుంటుంది. చాప్ అంట వెరైటీగా ఉంది, ట్రై చేస్తాను, ఎలా ఉందో చెప్తాను. ఆనెస్ట్ రివ్యూ, ఓకే? బాగుంటే బాగుంది, లేకపోతే లేదు. సూపర్గా ఉంది, నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంది. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, చాలా అంటే చాలా బాగుంది. Let's try with ketchup. Without కెచప్తోనే బాగుంది. చూసారా, ఇది మట్టిది అనమాట. మట్టి దాంతో లస్సీ ఇచ్చారు. చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా ఉంది. I love this. బాగుంది, చాలా బాగుంది.